Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. ఒక దొంగ దొంగతనానికి పోతూ దేవుడికి ఈ విధంగా దండం పెడుతున్నాడు. ఓ దేవుడా, నేను దొంగతనానికి పోతున్నాను, పోలీసులకి దొరకకుండా నేను దొంగతనం చేసి రావాలని దీవించు స్వామి అని. దొంగతనం చేస్తూ దొంగ పోలీసులకి పట్టుబడిపోయాడు. మళ్ళీ దొంగ మనసులో దేవుడిని ఈ విధంగా ప్రార్థించాడు. ఓ దేవుడా, పోలీసులకు దొరికితే దొరికాను, కానీ లాఠీ దెబ్బలు పడకుండా నీవే కాపాడాలి అని అడిగాడు. లాఠీతో పోలీసులు చావబాదారు దొంగని. మళ్ళీ దొంగ ఈ విధంగా మనసులో దేవుణ్ణి ప్రాధేయపడుతున్నాడు. పోనీలే, పోలీసులు కొడితే కొట్టారు, శిక్ష పడకుండా చెయ్యమని. కానీ దొంగకి శిక్ష పడింది, ఆరు నెలల జైలు శిక్ష. మళ్ళీ దొంగ మనసులో దేవుణ్ణి ఇలా కోరుతున్నాడు. ఓ దేవుడా, శిక్ష వేస్తే వేశావు, కానీ జరిమానా విధించకుండా చెయ్యి, అసలే డబ్బులు లేవు, ఉంటే దొంగతనం ఎందుకు చేస్తాను అని దుఃఖంతో దేవుణ్ణి వేడుకున్నాడు. జడ్జి దొంగకు పదివేల రూపాయల జరిమానా కూడా విధించారు. దేవుణ్ణి ఇన్నిసార్లు ప్రార్థించినా జరిగేవి జరిగిపోతున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి. ఈ మాత్రం దానికి భగవంతుడిని అడుగడుగునా వేడుకున్నా జరిగేది ఎవ్వరూ తప్పించలేరు. దాదాపు అందరి జీవితాల్లో ఇలాంటి అనుభవం ఉంటుంది. మనకు అనుకూలంగా అన్నీ కోరుకుంటాము, కానీ విధి దాని ధర్మం అది పాటిస్తుంది. చేసేది మంచి పని అయ్యుంటే మంచి ఫలితం వచ్చి ఉండేది. చేసేది దొంగతనం, ఒకరు కష్టపడి సంపాదించిన ధనం బంగారము అయాచితంగా తస్కరించడం ఇదేమి ధర్మకార్యం కాదు. వస్తువుల్ని ధనాన్ని పోగొట్టుకుని ఏడ్చేవారి హృదయ వ్యధ ఉంటుంది కదా. అందుకే మనం చేస్తున్న పని బట్టి మనకు న్యాయం లభిస్తుంది. దేవుడికి అన్నీ తెలుసు, తెలియనిది ఏదీ లేదు. దేనికి ఏ కర్మ ఫలితమో ఇవ్వాలో తెలుసు. మనం ఓపికతో ప్రార్థిస్తాము, సరే అది నిజమే, కానీ ప్రార్థన వెనుక ఏమి జరిగింది అనేది భగవంతుడికి తెలుసు. చీమకు ఆహారం కూడా వేసే భగవంతుడికి మనం చేసే పని తెలియకుండా పోదు. భగవంతుడిపై భారం వేసి చేసే ప్రతి పనికి కర్మ ఫలితం ఉండదు. కానీ మనం ఆ పనిని స్వార్థంతో కాకుండా నిష్కామంగా ఫలితం ఆశించకుండా చెయ్యాలి. ఫలితం ఆశించావో మరి దాని కర్మ ఫలితం అనుభవించాలి. అలా కర్మ ఫలితం ఆశించకుండా పనులు భగవంతుడికి అర్పిస్తూ చేస్తుంటే అదే యోగి అంటే. దానికోసం హిమాలయాలకు వెళ్ళనవసరం లేదు, ఋషివలే తపస్సు అవసరం లేదు. మనం ధర్మ పనులు చేస్తూ ఫలితం ఆశించకుండా ఉంటే చాలు. ఇదే భగవద్గీత సారము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.